హాయ్ ఫ్రెండ్స్, దయచేసి వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేద్దాం. ఇంకోటి ఏమంటే ఇక్కడ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను మీకు, దాంట్లో జాయిన్ అయితే మీకు ఫాస్ట్గా నేను లింక్ సెండ్ చేస్తాను అనమాట. వీడియో అప్లోడ్ అయితే దాంట్లోనే మీకు సెండ్ చేస్తాను. ప్లీజ్ వీడియో పూర్తిగా చూడండి. ఇంకా 2-3 వీడియోలు అప్లోడ్ అయిపోయినాయి, అవి కూడా చూసేయండి. మీవేనా ఎన్నున్నాయా?
ఇవా 13.
ఎట్లా చెప్తాడు జత?
చెప్తాను 14,000తో.
14,000. యా ఊరు నుంచి?
ఒడిషా.
ఒడిస్సీనా? యాడ కదిరి పక్కనా? కదిరికి సంతకు వస్తారా?
అత్త.
మంగళవారమా?
మంగళవారం కూడా వస్తా.
ఇంతకు ముందు వారం వచ్చిండ్రా?
వచ్చింటే.
మళ్ళీ కనిపించలేదా? నేను వచ్చింటేనే.
ఏంటికి కనిపించము?
యాడ మధ్యలో ఉంటారా, రైట్ సైడ్లో ఉంటారా?
ఆ కడపక్కుంటాం మేకల కల్లా.
మేకల కల్లా ఉంటారా? నేను వచ్చింటే. నెంబర్ ఉందా మీది?
ఏడిదా?
ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ లేదా?
లేదా? కదిరికి కూడా వస్తారులే కదా, కదిరిలో దొరికేస్తారు. మరి నా మీవేనా? ఎన్ని ఉన్నాయనా?
30.
30. ఎట్లా చెప్తాను జత? జత ఎట్లా చెప్తాను?
కావాలా
లేదు, అడుగుతాను. ఎట్లా?
చెప్తే అన్నీ అయితే కూర అయితే 13.5 చెప్తాం.
13 ఒకటి 13.5 అంట. భయం వేస్తున్నారు నాని కావాలా అంటే ఆడ కొంచెం భయం. చెప్పేవాళ్ళు బాగా చెప్తారు, కొందరు చెప్పరు.
నీకు 500 ఇస్తాను నాకేసి.
ఆడ ఉండే బండి అడుగుదాం. మన అంగల్స్ అంత ఫేమస్ బా, ఏడా నుంచి వస్తాయి గొర్రెలు పొట్టేళ్ళు అన్నీ వస్తాయి. 3 29 అంట. వ్యాపారస్తులు లేనప్పుడు ఎట్లా అడిగేది?
వాళ్ళేయా రెండే సమయ.
నాలుగు కలిపి 24,000 అంటున్నాడు.
వచ్చిండే రాయా.
5,000 అంట స్వామి అది పోయి.
24లో 4 పట్టుకుని వెయ్యంటాండి. ఇది మళ్ళీ సన్నాలు సన్నాలు పెట్టేస్తాము.
30,000 వేసుకో, 30,000.
30,000 అంటున్నాడు ఆయన, 25,000 అంటున్నాడు జత.
అవి పట్టద్దులే, నీకు నచ్చిన నాలుగు పట్టుకో. లేదు, అవి నువ్వు పట్టేది మట్టాలు చూడు నాకు జంగా, అవి పట్టుకో. నా కలకాయ అన్నీ కూడా 13,000 15,000 అంట. నేను అట్లా కాదు, 30,000 నీకు నచ్చితే నాలుగు
30,000 అంటున్నాడు జత.
నీకు పనికి రాలే పట్టుకో. అయ్యే వ్యాపారం కాదా? నాకొద్దు స్వామి, నాకొద్దు, అమ్ముకొని నాకొద్దు నైనా, నాకొద్దు.
మేకలు ముందర పెద్ద లాట్ ఉంది, మీరు ఇప్పటికే ఒక లైక్ చేయండి. మేకలు చూపిస్తాము, నెక్స్ట్ వీడియో వచ్చింటుంది. కలర్ పూసుకుంటుంటారు. ఏనా కొనేసినారా? కొనేసినారా? ఎంత కొన్నారు నా జత?
ఇవే 14,000 ఉన్నాయి.
14,900.
14,000.
14,000. యా ఊరికి?
ఇది పాండిచేరికి పోతున్నాయి.
పాండిచేరికా? బండి పోతుందా? ఎన్ని నుంచి వచ్చినారు పాండిచేరి నుంచి? పర్వాలేనా? అంత దూరం నుంచి వస్తారా? ఆడే ఏం తెలుగు మాట్లాడతారు కూడా?
ఇలా తమిళ.
తమిళ. మేపేకా ఇవి?
లేదు, కోసేక.
కోసేకేనా? ఎంత పడుతుంది? తక్కువే కదా వెయిట్. ఎంత? ఓ 10 కిలోస్ పడుతుందా?
10 కిలోస్ పడతాయి.
కలర్ పోసుకుంటా ఉంటారు చూడండి. సరే పోదాం పండి. వేసుకొని పోతా ఉంటారు ఇవి. తమిళనాడు जाते हैं सर। कैसे मोल जोड़ा?
जोड़ा
हाँ, 12,000 से मोल। तमिलनाडु में कौन सा एरिया?
Gudiyatham.
हाँ, उड़ेत्ताము నాకు మళ్ళీ जाते हैं इधर।
Gudiyatham.
పక్కా ఇది వచ్చినా నీ సొమ్ము నాకే స్వామి.
हर एक हफ्ता आती है क्या ये पालने की, बिकाने, काटने की? काट ले खाना। कितना जाता है इधर मटन किलो?
700.
700।
ये गाड़ी बात कर लेगा लेते इसकी गाड़ी क्या जाता है एक बकरे को बच्चे को?
ఎనిమిదేనా ఎనిమిదేనా స్వామి?
गाड़ी का भाड़ा कितना लेते हैं एक एक बकरी बच्चे को? 100 रुपया। कितने दूर आते हैं हंसी? 120 కిలోమీటర్. 120 కిలోమీటర్ల నుంచి వస్తారంట. 100 రూపాయలు అంటాడు ఒక పిల్లకి. చూడండి తమిళనాడు బండ్లు ఫ్రెండ్స్, మీకోసం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తే తమిళనాడు నుంచి వస్తాయి బండ్లు. ఇంకా లోపల కవర్ చేయాలి సంత ఈడ ఉండాలి. ఎన్నుండాయ్యా? ఎన్నుండాయ్యా?
ఏదండా
22. ఇంతకు ముందు వారం పోయినాయా? ఇప్పుడు పోయింలేదా?
ఏ పెద్దగా వీళ్ళ
మళ్ళీ వేసుకొస్తా. ఎట్లా చెప్తా ఉండవు జత?
జత 118 చెప్తాను.
18,000?
118,000.
17,900. నీ నెంబర్ ఇంతకుముందు తీసుకుంటే కదా?
ఉన్నదా?
ఉండాది ఉండాది. మళ్ళీ ఒకసారి చెప్పు. అది ఫోటో తీసినావు కదా, నెంబర్ లేదు నీ దగ్గర, ఫోటో చూపించినావు కదా ఆ రోజు.
అదే పోయిందా?
నీళ్ళు నీళ్ళు ఉందిలే నెంబర్, ఇది నా దగ్గర ఉంది, మీకు ఇస్తాలే. ఇది అంగల్లే కదా? ఇది అంగల్లేనా?
మా సీతం
సిడిఎమా? ఎవరైనా కావాలంటే నేను నీకు నెంబర్ ఇస్తాలే, నాకు అడుగుతాండ్రు. ఈరోజు నంద్యాల నుంచి వచ్చినారు, పిలిపిస్తా, ఒకవేళ ఉంటే మాట్లాడదాం మళ్ళీ.
పిలుచా.
మనం కూడా వ్యాపారాలు లేదు ఫ్రెండ్స్, వ్యాపారస్తులు అయిపోవాలా, డబ్బులు సంపాదించుకోవాలా. ఏమి ఇట్లా ఎన్ని నాళ్ళు ఉంటాం చెప్పండి? యూట్యూబ్ డబ్బులు వస్తాయి ఇదిలే ఏమీ లే అంతవరకు. వీడు పిల్ల వేసుకొచ్చినాడు. ఎట్లా అయిపోయినావు నా పిల్లలు? పిల్లలు ఎట్లా అయిపోయినావు?
10
10 10 ఒకటా?
10 పిల్లలు.
10 పిల్లలు ఉన్నాయా? ఎట్లా చెప్తాడు ఒకటి?
ఓట 4000.
4,000తో. సరే, మేకలు ఉన్నాయి, ఇంకా మేకలు ఎన్ని నిమిషాలైనా కవర్ చేయొచ్చు మనము, మనకు ఓపిక ఉండాలి అంతే. అంగల్లే కాబట్టి ఏం టెన్షన్ ఏం లే. ఈ పిల్లలు ఆ పిల్లలన్నీ ఆయనవేనేమో. అవి గొర్రెలు మీవేనా పొట్టేలు పిల్లలు? ఎట్లా చెప్తాను నా జత?
21.5 చెప్పినా చూడుపో.
ఒకటిన్నర.
ఎవరికి 23,000 ఇచ్చి చేసుకుంటావా?
23,000 ఇది, అదొకటి 21.5 అంటాడు. నేను ఎంత కష్టపడి తీస్తాను, మీరు పూర్తిగా చూస్తే నాకు భలే ఆనందం వేస్తుంది. ఒకడు ఒక నిమిషం 2 నిమిషాలు స్కిప్ చేద్దాం అంటారు, నాకు భలే బాధ వేస్తుంది. మొత్తం చూడండి ఏమవుతుంది. మీవన్నా ఎట్లా చెప్పినావు నా మేకలు?
37,000 చెప్పిన 4.
4 37,000. చిన్న చిన్న క్లిప్స్ గొర్రెలు కూడా యాడ్ చేయాల్సి వస్తుంది, ఏం చేయలేము ఏమనుకోద్దండి, చూసేయండి అట్లా. పెద్ద పొట్టేలు ఏం రాలే ఈసారి. ఏం తాత ఎట్లా చెప్తాండవు జత?
ఏంపా ఎట్లా చెప్తానప్ప, వాళ్ళు ఇంట్లో నైనా ఫోన్ పే చేయేది ఎంత
చెప్పు తాత.
20,000 చెప్పినావయ్యా.
అనేది.
20,000 అది
19,500 ఫైనల్ మాట చెప్పినాం.
అంతే, అది అయిపోయా. అడిగి ఒక మాట అయిపోయా. ఏముంది, వ్యాపారం జరుగుతుంది.
లేవులే, ఏం డబ్బులు లేవు లేవు, చూసుకో కావాలంటే.
టైం వేస్ట్ చేసుకోరు ఫ్రెండ్స్, కొన్ని టైం వేస్ట్ వ్యవహారాలు ఉంటాయి, మనం తెలుసుకొని వెళ్ళిపోతూ ఉండాల. 39 పొట్టేలు పిల్లలు ఉన్నాయంట. వ్యాపారం జరుగుతుంది ఇక్కడ. ఎట్లా చెప్పినా అన్న జత? 33.5 అంట. 33.5 జత. లెక్కేయండి మీరే. 33.5 అంటే 18 రెండుల 36, 17 రెండుల 34, 16.5, 16.5, 16 రెండుల 32.5, 16.5, 16.5 అనుకోండి. ఇంకా అడిగాడికి 16, 16.5, 17. మనం 15కి 13కి అట్లా తగ్గొట్టచ్చు ఒకటి. భయం వేస్తుంది ఆయన వాళ్ళని చూస్తే.
భారీ సైజు పొట్టేలు వచ్చినాయి. నా ఎట్లా చెప్పినా అన్న రెండు?
జత 55.
55. యా ఊరు నుంచినా?
300.
పొంగునూరా? పండ్లు ఉన్నాయనా?
4 బుల్లు 6 బుల్లు.
4 పళ్ళు 6 పళ్ళు బాగున్నాయి. నా ఒక్కంతా మేకలు వచ్చినాయి, మేకలు కవర్ చేద్దామా? మేకలు సపరేట్ అయిపోతా ఉంటాయి, కట్టి అయిపోతా ఉంటాయి మీ హిడికి హిడిగా.
తక్కువ.
ఎట్లేపినావు నా జత?
ఏమన్నా
ఎట్లేపినావు జత?
చెప్తాను 32.
32,000. ఎవరి నుంచి?
పుంగనూరు.
పుంగనూరా? పుంగనూరు గురువారమా సంత?
గురువారం బాజాప.
ఎన్ని ఉన్నాయనా?
ఈయన నేను ఈయన నేను
నా ఎట్లా చెప్తున్నావు నా జత?
15,000 చెప్పాను.
15,000. 8 పిల్లలు
జత
జత 15,000.
15,000 చెప్పాను.
ఎవరు నుండి?
మాది నిమ్మలపల్లినా?
నిమ్మలపల్లె. ఇంకా ఉన్నాయి ఇంటి దగ్గర?
దాడంగా ఉన్నాయి.
అవి కూడా మీవేనా?
అవి ఉన్నాయి, అవి అవి ఇంకా ఎక్కువ చెప్తాను.
అవి ఎట్లా? అవి అట్లేనా? ఇంకా ఎక్కువ ఎట్లా చెప్తాను అవి?
అవి 17,000 చెప్తున్నాం, 15,000 కడుగుతున్నాం.
17,000. 15,000 కాదు. ఇవి 15 చెప్తే ఇంకా తగ్గిస్తారని కొంచెం ఎక్కువ.
తగ్గిస్తా.
అదే ఆడికి వస్తారు అదే.
బట్ వాళ్ళు 12 13 ఆడికి వస్తారు అంతే. ఏంది ఇది యూట్యూబ్ నేనా మామూలుగా చేస్తూ ఉంటారులే.
యూట్యూబ్ తాత. అవునవును.
మీది ఎవరు?
నేను అంగల్లే, నాది అంగల్లే. అన్ని ప్రతి వారం కవర్ చేస్తా అట్లా.
అంగలేనా? యూట్యూబ్లో పెడతావా?
యూట్యూబ్లో డైలీ వచ్చేస్తాయి, 2-3 వీడియోలు వచ్చేస్తాయి.
వాళ్ళు వస్తాయా?
డబ్బులు ఏం రావు ఇప్పుడే. ఈ నెల స్టార్ట్ చేసిన, ఈ నెల రెండో సంత ఇది.
ఇంకొక ఆయన వస్తాను. ఎవరు? ఇంకొక ఆయన
ఆయన మా ఆయనకు తెలిసిన వాడే వాడు ఉన్నాడు, అంతా తెలిసిన వాళ్ళే.
ఏందో సంపాదించుకోవాలి ఏదో తెలియదు.
అదే అంతే, తెలివితో సంపాదించుకోవాలా, కష్టం పడలేము.
కట్ చేసినావా?
వీడియోకి లియా నే ఉదర్
అంటే 35,000 ఏదన్నా ఎత్తుకోపా, లేదంటే కొమ్ము పోము. కలిపెట్టకూడదు మళ్ళా గొర్రె. 35,000 నువ్వు కోరుకునింది ఎత్తుకొని పో అంతే.
జత అంతేలే.
మళ్ళా ముట్టకూడదా, కలిపెట్టకూడదా, నువ్వు కోరుకునింది పట్టుకో. ఆయన వద్దే వద్దు, నేను అమ్మేస్తా.
గొర్రెలు అన్ని గొర్రెలు జత 35,000. ఏమే జత 35,000. మేపుకునే వాళ్ళు, గొర్రెలు మేపుకునే వాళ్ళకి బాగా వస్తాయి.
ఎవరి నుంచి ఇవి అడుగుదాం ఆగండి. ఎవరి నుంచి నా గొర్రెలు ఇవి? ఎవరి నుంచి?
కలకడ.
కలకడ నుంచి చేసుకొచ్చినారా? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి దీనిలోకి?
సంవత్సరాల
ఎన్ని నెలలు ఉంటాయి?
ఇవి ఒక్కొక్కదానికి 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఉంటాయి.
4-5 సంవత్సరాలు. అన్ని గొర్రెలకు ఒక పొట్టేలు ఉంది చూడండి ఆడ.
ఎలా క్రీడలు తీసేదా?
తీసుకుంటారు ఎవరన్నా వచ్చి. నంద్యాల నుంచి వచ్చినారు చూసి తీసుకునే వస్తారు. ఫోన్ నెంబర్లు అడుగుతారు, చెప్తే ఇస్తా నేను, చెప్పకపోతే వచ్చి తీసుకుంటారు అట్లా మాట్లాడుకొని.
ఎక్కడ వెళ్ళిపోయి కదా ఈడ.
ఆడ పొట్టేలు ఉంది చూడండి పెద్దది.
ఎవరు ఒంగోలు
ఆల్మోస్ట్ కవర్ అయిపోయింది. ఇంక ఈడేం అంతకేం లేవు. చూద్దాము ఆ పక్క ఆడ ఉన్నాయి. అడిగినాడు 20,000 అంటాడు.
వదిలే అంటే సాగు, మనం సాగుకారు అడగతాను, మేము అడగకూడదని సాగుకారు.
కూతురు అవి మీకు ఆల్రెడీ ఇంతకుముందు వారమే కవర్ చేసినాం, మళ్ళీ అవి అవసరం లేదు. ఎందుకు జోరం చూడకపోతే ఇంతకుముందు వారము లాస్ట్ వీడియో అదే అనుకుంటా చూడండి. లాస్ట్ వీడియో అది. 18,000 ఏమో ఒక గొర్రె 2 పిల్లలు అనుకుంటా చెప్పినాడు, గుర్తుకుండాయి. కొన్నారా? అమ్మేగా ఇచ్చేగా? ఎట్లా చెప్పినారు జత?
17,000 చెప్పినాం.
17,000. ఎన్ని ఉన్నాయన్నా మొత్తము?
15.
15 పిల్లలు. కొన్ని ఏదో క్లిప్ కట్టాదా. భలే చలి ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, వీడియోలు తీసే భలే కష్టంగా ఉంది నాకు. ఎన్ని ఉన్నాయి నా పిల్లలు?
36,
ఎట్లా చెప్తారు జత?
25.
25,000. ఎవరి నుంచినా?
కొత్తకోట.
కొత్తకోట.
వీనే తెంచేది మళ్ళీ వీనే ఏంది నువ్వు? ఆయనకు తెలుదా? నువ్వేంది నువ్వు చేస్తావు? నీ వ్యాపారమా? నీకైతే తెలుదా? ఆయనకు తెలిసిండుకొని కూడా మళ్ళీ
25,000 అంట జత, 30 ఏమో ఉన్నాయంట.
ఆడో దొరకని సంత మన దగ్గర దొరుకుతుంది, ఆడో దొరకని సరుకు మన దగ్గర దొరుకుతుంది. ఇట్లుండాలి మనము. మనం డిమాండ్ చేయాల, వేరే వాడు వచ్చి డిమాండ్ చేయకూడదు, మనమే డిమాండ్ చేసుకోవాలా. ఈడ ఉన్నాయా ఎట్లా కొన్నారేమో. ఆడ పొట్టేళ్ళు, ఈడ పొట్టేళ్ళు పిల్లలు 15,000 అంతే, జత 15,000. నాకు భలే ఆనందం బా, ఇంత పెద్ద సంత మన అంగల్లో జరుగుతుంది. కానీ మనము ఎంత మంచి అవుట్పుట్ ఇస్తే అంత మంచిగా మన సంత అందరికి తెలుస్తుంది అనేది నాకు భలే ఆనందం. అది మంచి అవుట్పుట్ అనేది నా యొక్క మెంటాలిటీ. ఐఫోన్ కొనాలని చెప్పి చాలా డిమాండ్ ఉంది, డబ్బులు లేవు. మీరు కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే కొనేద్దాము, దగ్గరలో కొనేద్దాం. ఎదుగుతా ఉండి ఐఫోన్ కోసము సపోర్ట్ చేస్తే కొంచెము కొనేద్దాం, ఏం లే. చైన్ వస్తుంది నాకు 16,000 అంట ఒకటి.
ఎట్లా మనం అడిగేది?
నేను అడిగిన కాడికి అన్నీ అడిగినా మళ్ళీ ఒకసారి అట్లా కవర్ చేసుకుని వెళ్ళిపోతాండా. ఏమైనా ఉన్నాయా అని అవి ఆల్రెడీ అడిగినా అయిపోయినాయి, మర్చిపోయింటా నేను. ఒకవేళ అడిగి మర్చిపోయింటే
నా మాటని.
అంతా కవర్ అయిపోయింది, లేకపోదాం బాండి. చెప్పినట్లున్నాడు, నేను మళ్ళీ అడగలేను.